ఈసారి ఏంటి చాలా సంతోషంగా ఉన్నావు?
అదేం లేదమ్మా. నాన్న మీకొక
చెప్పమ్మా. పంతులు గారు రండి.
అయ్యా నమస్కారం.
రండి, కూర్చోండి.
శుభం. అమ్మాయి నట్టింట్లో నడుస్తూ ఉంటే అమ్మాయి ముఖంలో పెళ్లికల ఉట్టిపడుతున్నట్టు కనిపిస్తోందండి.
ఏంటి పంతులు గారు, అమ్మాయి గారికి సంబంధాలు ఏమైనా తెచ్చారా?
అయ్యగారు ఊ అనాలే కాని రాజకుమారుల్ని వరుసలో నిలబెట్టేను.
పంతులు గారు టీ తీసుకోండి.
ఏమోయ్ బావున్నావా?
బాగున్నాను అయ్యా.
చెప్పు చెప్పు.
ఆ రాకుమారిని పక్కన పెట్టి ఆ కుమారితో నాకు పెళ్ళయ్యేటట్టు ఏ యంత్రమో మంత్రమో సెలవివ్వండి.
శుభమా అని పెళ్లి సంబంధాలు మాట్లాడుతుంటే మధ్యలో నీ కాగ్గోలేమిట్రా?
పంతులు గారు వాడి కూడా వదిలేయండి, అసలు విషయానికి రండి.
మన అమ్మాయికి ఏమాత్రం తీసిపోకుండా కన్నబిడ్డలా చూసుకునేటువంటి బేషుగైన సంబంధం ఉంది.
అలాగే పంతులు గారు, ఓసారి అమ్మాయిని కూడా అడిగి చూస్తాను.
అయ్యా అలాగేనయ్యా.
ఏమా అనన్య, పంతులు గారు మంచి సంబంధం ఉందంటున్నారు, ఏమంటావు?
అంటే నాన్న మీకొక విషయం చెప్పాలి. అది
చెప్పమ్మా.
నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను నాన్నగారు. మీరు ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
సరే అమ్మా, అబ్బాయి వాళ్ళని ఒకసారి రమ్మను, మాట్లాడదాం. అన్నీ బాగుంటే పంతులు గారి చేత ముహూర్తం పెట్టిద్దాం. ఏమంటారు పంతులు గారు?
శుభస్య శీఘ్రం.
Thank you నాన్న.
పెద్దయ్య గారు ఏం చూస్తున్నారు?
ప్రపంచాన్ని
బాగుందా?
విశాలంగా ఉంది.
మరి ఇదే విషయాన్ని అయ్యగారితో చెప్పమంటారా?
అబ్బో వద్దు, ప్రపంచం చీకటైపోతుంది.
ప్రయాణం బాగా జరిగిందా బావగారు?
బాగా జరిగిందండి.
రండి రండి.
రండన్నయ్య గారు.
అమ్మగారు, అమ్మగారు, ఓ అమ్మగారు ఇక్కడ ఉన్నారా? అమ్మగారు, ఈ విషయం మీకు తెలిసిందా?
చెప్తేనే కదరా తెలిసేది. అఘోరించావు గాని చెప్పి చావు.
అదే అమ్మగారు, మీ మేనకోడలికి పెళ్లి చూపులు అంటండి. అబ్బా, ఇక్కడ దవడ పెళ్ళింది, అక్కడ బాజ మోగుద్ది.
మా అమ్మాయి అంతా చెప్పిందండి. తన ఇష్టాన్ని నేనెప్పుడూ కాదన్ను. ఇప్పుడు కూడా తనకు నచ్చిన వాణ్ణి ఎంచుకుంది. నా కూతురి మాటను నేను ఎప్పుడూ కూడా గౌరవిస్తాను. ఎందుకంటే అమ్మాయి అంత తేలిగ్గా ఎవ్వరినీ ఇష్టపడదు.
అమ్మాయి గారు, అబ్బయి గారు కత్తిలా ఉన్నారండి.
ఛీ! నోర్మూయ్.
చూడ్డానికి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా. నా దిష్టే తగిలేలా ఉంది నీకు. అలా కూర్చోమ్మా.
మనం ఎంత చేసినా ఏం చేసినా పిల్లల సంతోషం కోసమే కదా బావగారు.
ఏమండి, కట్న కానుకల గురించి మాట్లాడండి.
బావగారు, మరి కట్న కానుకల విషయం?
అయ్యో బావగారు, నిలువెత్తు బంగారాన్ని మాకిస్తున్నారు. ఇంతకన్నా మాకింకేం కావాలండి?
అవునన్నయ్య గారు, మీ అమ్మాయి ముందు ఎన్ని కోట్లిచ్చినా తక్కువే. సాక్షాత్తు లక్ష్మీదేవి మా ఇంటికొస్తుంటే ఇంకేం కావాలి?
శుభం.
ఏం పంతులు గారు ఇంత ఆలస్యంగా వచ్చారే?
ఆలస్యమైంది వచ్చేసరికి.
రండి కూర్చోండి. కుమారి, కూర్చోండి. పంతులు గారు, మంచి ముహూర్తం పెట్టండి.
అయ్యా,
దివ్యంగా ఉండాలి.
దివ్యమైన ముహూర్తం ఉంది 4 రోజుల్లో.
సరే, అయితే ఆ రోజే నిశ్చితార్థాన్ని ఖాయం చేయండి.
అమ్మా అనన్య, ఇలా రామ్మా. ఏవండి అన్నయ్య గారు, ఇవాళ నుంచి మీ అమ్మాయి మా ఇంటి కోడలు.
అలాగే.
అన్నయ్య గారు, మా ఇంటికి వచ్చేంత వరకు మా కోడలు జాగ్రత్త.
అలాగే.
ఎవరే వెళ్తుంది?
అయ్యో అమ్మగారు, మీకు ఈ విషయం తెలీదా? అమ్మాయి గారికి పెళ్లి కుదిరిందమ్మా. అర్జెంటుగా ఈ విషయం ఊరందరికీ చెప్పాలమ్మా.
అన్నయ్య, ఏం నువ్వు చేస్తుంది?
రా చెల్లెమ్మా, ఇదేనా రావటం? రామ్మా కూర్చో.
ఏంటన్నయ్య, అనన్యకి సంబంధం చూసావంట?
అవునమ్మా, మంచి సంబంధం.
నీకు తప్పనిపించడం లేదు?
అదేంటమ్మా, నా కూతురు పెళ్లి చేయటం నాకు తప్పనిపించటం ఏంటి?
అంటే ఆనాడు నువ్వు ఆపదలో ఉన్నప్పుడు మా ఆయన ఒప్పించి నీకు చేసిన మేలు మర్చిపోయావా?
చేసిన మేలు ఇచ్చిన మాట మర్చిపోయే మనిషిని కాదమ్మా.
అయితే ఇప్పుడు నువ్వు చేసేదేంటి?
నువ్వు నాకు చేసిన మేలు ఎప్పుడో తీర్చేశాను. ఇక ఇచ్చిన మాట అంటావా, నీ కొడుకు గురించి నాకు బాగా తెలుసు. చూస్తూ చూస్తూ నా కూతురు గొంతు కయ్యలేను.
చూస్తా, ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తా.
కాంతం, నువ్వు నా చెల్లెలు అన్న ఒకే ఒక కారణం చేత నేను ఇంతవరకు శాంతంగా ఉన్నాను. చూడు, నీకు నచ్చినా నచ్చకపోయినా నా కూతురు పెళ్లి తనకు నచ్చిన వాడితోనే చేస్తాను, అంతే.
అది చూస్తా.
ఏరా నా ఏకైక పుత్ర, ఇల్లేంట్రా ఇంత సైలెంట్గా ఉంది? నా సైలెన్సర్ పెళ్ళం, అదే నీ మాతృమూర్తి ఇంట్లో లేదా ఏంటి?
ఏమో నాన్న, నాకు తెలీదు, నన్ను డిస్టర్బ్ చేయకండి.
సరిపోయింది పో. నాది నా లోకం, నీది నీ లోకం. నీ అమ్మదంటావా, అదో పెద్ద మాలోకం. ఏమైందా కాంతం, అలా అంబోర్లా ఊగిపోతున్నావంటే?
అక్కడ మా అన్నయ్య అనన్యకి పెళ్లి సంబంధం ఖాయం చేశాడు.
ఏంటమ్మా నువ్వనేది?
ఇక్కడ మాత్రం మీరేం పట్టినట్టు ప్రశాంతంగా ఉన్నారు. అయిపోయింది, అంతా అయిపోయింది. నేను కన్న కలలన్నీ ఆవిరైపోయాయి. నా ఇంటి కోడలు చేసుకుంటే మా అన్న ఆస్తి మొత్తం నాకే వస్తుందని ఎంతో ఆశపడ్డాను. కానీ మీరు చేసే పనుల వల్ల మొత్తం తలకిందులైపోయింది, సర్వనాశనం అయిపోయింది.
అదేంటే మీ అన్న నీకు మాటిచ్చాడుగా?
ఇచ్చాడు. ఇంటినే పట్టించుకొని మొగుణ్ణి, బలాదురుగా తిరిగే కొడుకుని చూసి నా కూతుర్ని నీ కొడుకు ఎవరని నిర్మోహమాటంగా చెప్పేశాడు. పుట్టింట్లో మీ వల్ల నా పరువు పోయింది. అనన్య ఆస్తి మొత్తాన్ని పరాయి వాడు ఎవరో వచ్చి అనుభవిస్తుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? లేదు, అలా జరగడానికి వీల్లేదు.
అయితే ఏం చేయాలో చెప్పమ్మా.
ఏం చేయాలో నేను నీకు చెప్పాలా?